చూసారు కదండి, మన బోండాలు అయితే మంచి బంగారు వర్ణం వచ్చి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం.
హాయ్ అండి. ముందుగా గోధుమ పిండి మైసూర్ బోండాలకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండి. ఒక కప్పు గోధుమ పిండి అంటే పావు కేజీ అండి. పిండి తీసుకున్న కప్పుతోనే పావు కప్పు పెరుగు. పావు కప్పు పెరుగు అంటే హండ్రెడ్ ఎంఎల్ పెరుగు. పావు కేజీ పిండికి హండ్రెడ్ ఎంఎల్ పెరుగు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు, వన్ టేబుల్ స్పూన్ అల్లం తరుగు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూను వంట సోడా, అర టేబుల్ స్పూను ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల నూనె. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఉప్పు, అలాగే వంట సోడా, జీలకర్ర, అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, అలాగే నూనె. ఇప్పుడు ఇందులోనే పెరుగు. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు నీళ్లు పోసుకొని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో గోధుమ పిండి వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఇంకో పావు కప్పు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని ఒక నాలుగు నిమిషాల పాటు బాగా కలుపుకుందాం. ఇప్పుడు మొత్తం మనకి అరకప్పు నీళ్లు పట్టినాయండి. అరకప్పు నీళ్లు అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పట్టినాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండి కన్సిస్టెన్సీ చూపించు. కన్సిస్టెన్సీ చూసారా, ఇలా ఉండాలండి. కరెక్ట్గా టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ సరిపోతుంది. ఇలా కలుపుకున్న ఈ పిండిని అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. అరగంట అయిపోయిందండి.
ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకున్నామండి. మనకు ఆయిల్ హీటు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాలా తక్కువ వేడిలోనే వేసుకోవాలి. ఇప్పుడు మనం బాదుషాలు అలా వదులుకోవటానికి ఎంత హీట్ అయితే పెట్టుకుంటామో బోండాలు వదులుకునేటప్పుడు కూడా ఆయిల్ అంతే హీట్ ఉండాలి. మీరు పిండి అంతా చక్కగా కలుపుకొని చక్కగా పర్మెంటేషన్ చేసుకొని తర్వాత వేసేటప్పుడు ఆయిల్ కరెక్ట్గా హీట్ లేదనుకోండి, పైన కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకదు, పిండి పిండిలాగా ఉంటుంది, తిన్న కడుపు అంతా నొప్పి వచ్చేస్తుంది. కాబట్టి మీకు ఎంత హీట్ ఉండాలో చూపిస్తాను. మనం బోండాలు వేసేటప్పుడు ముందుగా మనకు జిగురు ఉంటుంది కాబట్టి పిండి ఇలా చేతికి మూడు వేళ్లకు తడి అంటించుకోండి. ఇలా కొద్దిగా పిండి తీసుకొని ఇలా వేసిన వెంటనే జస్ట్ ఒక ముప్పై సెకండ్లలో అది పైకి రావాలి పిండి. అప్పుడు మనకు హీట్ కరెక్ట్ అయినట్టు. చూశారు కదా, నేను వేసిన ముప్పై సెకండ్లకి పిండి పైకి వచ్చిందంటే మనకు ఆయిల్ హీటు కరెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు మనం బోండాలు వేసుకోవచ్చు. ఇలా తీసుకోవాలండి.
ఇలా వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు ఉంచి మిగిలిన పిండిని కూడా వేసుకుంటే మనకు టైము సేవ్ అవుద్ది, మనకు రెసిపీ అన్నది కూడా త్వరగా అయిపోతుంది. హోటల్ వాళ్ళు చేసే రెసిపీలు ఇలాగే అనమాట. వాళ్ళు ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు. ఇప్పుడు ఈ మిగిలిన పిండిని కూడా ఇలాగ చూపుడు వేలు బొట్టన వేలు మధ్యలో నుంచి ఇలా వదులుకుంటే మనకు బోండాలు అనేటివి మంచి షేప్లో వస్తాయి. చూశారు కదా, నేను ఎలా వదులుతున్నానో మీరు కూడా అలాగే వదలండి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో వదిలాం కదా, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలాగే వదిలేద్దాం. ఇలా బోండాలని పునుగుల్లాగా కాదండి, ఇలా తిప్పుతూ ఉండాలి. అప్పుడే నాలుగు వైపులా సమానంగా కాలుతాయి. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా తీసిన ఈ బోండాలని కూడా ఇందులో వదిలేసి మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు మన బోండాలను అయితే ఫ్రై చేసుకుందాం. చూశారు కదండి, మన బోండాలు అయితే మంచి బంగారు వర్ణం వచ్చి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. బా, ఎంత ఎమ్మిగా ఉన్నాయో చూస్తుంటే. చూశారు కదండి, కలర్ఫుల్గా చూస్తుంటే ఎంత షైనింగ్గా ఎంత బాగా వచ్చినాయి బోండాలు. లోపల కూడా మీకు ఉడకలేదన్న డౌట్ లేదు, ఎంత ఫ్లమ్మీగా బ్రెడ్ ముక్కలాగా ఉంది చూడండి.